కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం చిన్నంపేట గ్రామంలో జాతీయ రహదారికి ఆనుకుని ఉన్న ఫ్యాక్టరీలో మాకు ఉద్యోగ భద్రత కల్పించాలంటూ రెండో రోజు సుమారు 500 సిబ్బందితో 49వ రోజు కొనసాగుతున్న ధర్నా పట్టించుకొని ఫ్యాక్టరీ యాజమాన్యం నాయకులు మాకు న్యాయం జరగాలి అంటున్న ఫ్యాక్టరీ కార్మికులు మాకు న్యాయం జరగాలంటే ధర్నాని ఉద్రిక్తం పెంచుతామంటున్న కార్మికుల ఆవేదన.
మీరు 4 సార్లు కూర్చున్నారు, రేపు కూర్చుంటే ఐదోసారి, ఆరో తారీఖు పెట్టారు. ఇన్ని సార్లు ఆగినప్పుడు ఆడు ఇంకోసారి అంటాడు. ఇప్పుడు ఒక అప్ప కొట్టిన.
చిన్నంపేట జీడిపిక్కల పరిశ్రమలో పనిచేస్తున్నాము. 409 మంది వర్కర్స్ ఇక్కడ పనిచేస్తున్నారండి. కానీ నవంబర్ 16ని హఠాత్తుగా కంపెనీ మూసేసి ఆ రాత్రికి రాత్రి యాజమాన్యం వెళ్ళిపోయిందండి. మేము రోడ్డు మీద పడి ఉన్నామని ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర చర్చలు జరిపారు. అక్కడ కూడా మాకు న్యాయం జరగలేదు. మళ్ళా జేసీఎల్ దగ్గర కాకినాడ మీటింగ్లో జరుగుతుంది, టీసీఎల్ దగ్గర, అక్కడ కూడా మాకు న్యాయం జరగలేదండి. చర్చలు వేస్తూ ఉన్నారు, అధికారులు ఎవరూ స్పందించలేదు. మాకు అధికారుల దగ్గర కూడా వెళ్ళాము, న్యాయం చేయమని నడుచుకుంటూ కూడా సత్యప్రభ గారి దగ్గరికి వెళ్ళాము, ఆమె కూడా ఏమీ న్యాయం చేయలేదండి. జ్యోతుల నెహ్రూ గారి దగ్గరికి వెళ్ళాము, ఆయన కూడా ఏం న్యాయం చేయలేదు. అధికారులు ఎవరూ మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఇంతమంది ఆడవాళ్ళు రోడ్డు మీద పడున్నారు, వాళ్ళ ఫ్యామిలీలు ఎలాగున్నాయి అని కూడా ఎవరు కూడా పట్టించుకోవట్లేదండి. మరి మాకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అవసరమైతే కంపెనీని ప్రభుత్వమే తీసుకొని మాకు న్యాయం చేయాలని, మాకు ఉద్యోగం కల్పించాలని కోరుకుంటున్నామండి. ఏంటి ఇది ఇక్కడ 49వ రోజు 10 సంవత్సరాలు పనిచేస్తున్నామండి. ధర్నా చేసి 49 రోజులు అయింది. అధికారులు ఎవరు స్పందించలేదు. మాకు ఏటి కూడా న్యాయం చేయట్లేదండి. ఏంటంటే ఇగో రేపు రేపు అని వాయిదాలు వేస్తున్నారు తప్ప కానీ న్యాయం అయితే జరగలేదు. రేపు 6వ తారీఖున జేసీఎల్ మేడం దగ్గర మీటింగ్ పెట్టారండి. ఆ రోజు న్యాయం జరగకపోతే మాత్రం మేమందరం కూడా ఈ కంపెనీని, ఈ స్థలం స్వాధీనం చేసుకొని మేమందరం పాకలేసుకొని మా పిల్లల్ని వదిలేసి రావాల్సి వస్తుంది, పెద్దోళ్ళని వదిలేసి వస్తున్నాం. వాళ్ళందరినీ తీసుకొని ఇక్కడికే వచ్చేసి ఇక్కడే పాకలేసుకొని ఇక్కడే వండుకొని తిని మేమందరం కూడా ఇక్కడే ఉంటామని 409 మందికి కూడా న్యాయం జరగాలని మేమందరం కోరుకుంటున్నామండి. ఇక్కడే ఉంటాం మేము, ఇంకా రాత్రి కూడా ఇంటికి వెళ్ళడం ఉండదండి. ఇక్కడే ఉండిపోయి మేము ఇక్కడ పాకలు వేసుకొని ఉంటామని ప్రభుత్వం వారికి మరి మరి మాకు సపోర్ట్ రావాలి మీరు అని మేము కోరుకుంటున్నామండి. మాకు యాజమాన్యం న్యాయం చెయ్యాలి. న్యాయం చెయ్యకపోతే మాత్రం ఇదే చేస్తామండి మేము.